రాబోయే ఎగ్జామ్స్ కోసం మనం ఈ వీడియోలో ఒక 100 క్వశ్చన్ అండ్ ఆన్సర్ని మాత్రం తయారు చేయడం జరిగింది. ఒలింపిక్స్లో వ్యక్తిగత విభాగంలో స్వర్ణ పతకం సాధించిన మొదటి భారతీయుడు అభినవ్ బింద్రా. మొదటి మహిళా రాయబారి విజయలక్ష్మి పండిట్. ఐక్యరాజ్య సమితి సాధారణ సభకి అధ్యక్షత వహించిన మొదటి భారతీయ మహిళ విజయలక్ష్మి పండిట్ 1953లో. మొదటి మహిళా మంత్రి విజయలక్ష్మి పండిట్, ఉత్తరప్రదేశ్. వైమానిక దళాల మొదటి భారతీయ ప్రధానాధికారి ఎయిర్ మార్షల్ ఎస్కే ముఖర్జీ. టెస్టులలో హ్యాట్రిక్ సాధించిన తొలి క్రికెటర్ హర్భజన్ సింగ్. తొలి దళిత మహిళా ముఖ్యమంత్రి మాయావతి, ఉత్తరప్రదేశ్. బ్రిటిష్ పార్లమెంటుకి ఎన్నికైన తొలి భారతీయుడు దాదాబాయి నౌరోజీ. అతి చిన్న వయస్సులో కేంద్ర మంత్రిమండలిలో క్యాబినెట్ ర్యాంకును పొందిన మహిళ సుష్మా స్వరాజ్. అతి చిన్న వయస్సులో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించిన మహిళ సుష్మా స్వరాజ్ 25 సంవత్సరాల వయసులో హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. తెలుగులో మొట్టమొదటి కవయిత్రి తిమ్మక్క. భారత్లో తొలి మహిళా విదేశాంగ కార్యదర్శి చోకిలా అయ్యర్ 2001లో సిక్కిం. ప్రపంచ అథ్లెటిక్స్ పోటీలలో పతకం సాధించిన తొలి భారత మహిళ అంజు బి జార్జ్. బెంగాల్ మొదటి British governor general Warren Hastings. ఇతను 1772 నుండి 1785 వరకు బెంగాల్ గవర్నర్గా చేశాడు. ప్రజలచే ఎన్నికైన తొలి లెఫ్ట్ ప్రభుత్వాధినేత నంబూద్రి ప్రసాద్. స్వతంత్ర భారతదేశపు మొదటి air chief air marshal sir Thomas Elmhirst. మొదటి మహిళా కేంద్ర మంత్రి రాజ్కుమారి అమృత్ కౌర్. మొదటి మహిళా ముఖ్యమంత్రి సుచేతా కృపాలాని, ఉత్తరప్రదేశ్. మొదటి మహిళా స్పీకర్ షాన్నోదేవి. లోక్సభ తొలి స్పీకర్ మీరా కుమార్. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలైన మొదటి మహిళ అనిబిసెంట్. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలైన మొదటి భారతీయ మహిళ సరోజినీ నాయుడు. మొదటి మహిళా గవర్నర్ సరోజినీ నాయుడు. భారతదేశపు చివరి గవర్నర్ జనరల్ మరియు మొట్టమొదటి వైస్రాయ్ లార్డ్ కానింగ్. స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి మరియు చిట్ట చివరి భారత గవర్నర్ జనరల్ రాజగోపాలాచారి. ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన మొదటి మహిళ రజియా సుల్తానా. తొలి విద్యాశాఖ మంత్రి మౌలానా అబుల్ కలాం ఆజాద్. అతిపిన్న వయస్సులో లోక్సభ సభ్యురాలైన మహిళ అగాథ సంగ్మా. రాజ్యసభ తొలి మహిళా సెక్రటరీ జనరల్ విఎస్ రమాదేవి.
తొలి భారతీయ మహిళా డాక్టర్ కాదంబిని గంగూలీ. అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షత వహించిన తొలి భారతీయుడు డాక్టర్ నాగేందర్ సింగ్. ఇంగ్లాండును సందర్శించిన తొలి భారతీయుడు రాజా రామ్మోహన్ రాయ్ 1832లో. గుండె మార్పిడి చికిత్స నిర్వహించిన తొలి భారతీయుడు డాక్టర్ వేణుగోపాల్. ఆర్బీఐ తొలి గవర్నర్ ఓస్టర్న్ స్మిత్. ఆర్బీఐ తొలి భారతీయ గవర్నర్ సిడి దేశ్ముఖ్. ఆర్బీఐ తొలి మహిళా deputy governor KJ Udeshi. Grand slam titles గెలుచుకున్న తొలి భారతీయురాలు Sania Mirza, Wimbledon. Grand slam title గెలుచుకున్న తొలి భారతీయుడు మహేష్ భూపతి. ఉత్తర దక్షిణ ధృవాలకు చేరుకున్న తొలి వ్యక్తి అజిత్ బజాజ్. పద్మశ్రీ సత్కారం పొందిన తొలి నటి నర్గీస్ దత్. భారతదేశ చరిత్రలో మొట్టమొదటి మహిళా విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్. తొలి మహిళా రాష్ట్రపతి ప్రతిభా పాటిల్. తొలి పత్రిక బెంగాల్ గెజిట్. తొలి పోస్టాఫీసు కలకత్తా. దేశంలో తొలి ఎలక్ట్రానిక్ రెవెన్యూ జిల్లా పాలక్కడ్. తొలి ఉపగ్రహం ఆర్యభట్ట 1975. తొలి న్యూక్లియర్ రియాక్టర్ అప్సరా. తొలి సోలార్ సిటీ ఆనంద్పూర్ సాహిబ్. తొలి రేడియో ప్రసారాలు బొంబాయి కలకత్తా మధ్య 1927లో జరిగాయి. ఆర్కిటిక్లో తొలి పరిశోధనా కేంద్రం హిమాద్రి. ప్రపంచంలో తొలి బయోమెట్రిక్ కార్డు ఆధార్ కార్డ్. భారతదేశంలోనే ఆధార్ కార్డు ఉంది మొట్టమొదటిసారిగా. మహిళల కొరకు దేశంలో మొట్టమొదటి ఓపెన్ జైలుని ఎక్కడ ప్రారంభించారు? పూణే. ఇండియాలో వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రం కర్ణాటక. మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.